చాలా కాలం క్రితం, కాలం మరిచిపోయిన ఒక యుగంలో, పర్వతాల మధ్య మబ్బులతో కప్పబడిన ఒక మహారాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి పేరు విజయగిరి సామ్రాజ్యం. బయటికి చూస్తే అది శాంతి, సంపద, సంతోషంతో నిండిన రాజ్యం. ప్రజల ముఖాల్లో చిరునవ్వులు, వీధుల్లో జీవనం, గుడుల్లో గంటల శబ్దం. కాని ఆ రాజ్యపు రాతి గోడల వెనుక రక్తంతో రాసిన ఒక భయంకరమైన చరిత్ర దాగి ఉంది. విజయగిరిని పాలిస్తున్నాడు మహారాజు విక్రమదేవుడు. యుద్ధాల్లో ఎప్పుడూ ఓడని రాజు, శత్రువులకు మరణం, ప్రజలకు దేవుడు. ప్రజలు ఆయనను చూసి నమస్కరించేవారు, ఆయన మాటను శాసనంలా భావించేవారు. కాని ప్రతి రాత్రి అర్ధరాత్రి వేళ రాజమహల్లోని ఉత్తర గోపురం నుంచి ఒక అరుపు వినిపించేది. ఆ అరుపు మనిషిదా లేదా ఆత్మదా ఎవరికీ తెలియదు. ఆ ఉత్తర గోపురం విజయగిరిలోని నిషేధిత ప్రదేశం. ఎవరైనా అక్కడికి వెళ్ళితే తిరిగి వచ్చిందే లేదు. ఒకరోజు రాజు సైన్యంలో పనిచేసే యువకుడు ఆరణ్య తన స్నేహితుడు మాయమైనట్టు గమనించాడు. ఆ స్నేహితుడు వెళ్లే ముందు చెప్పిన చివరి మాటలు, నేను ఉత్తర గోపురం చూశాను. ఆ మాటలే ఆరణ్య నిద్రను దూరం చేశాయి. భయముంది, కాని నిజం తెలుసుకోవాలనే తపన భయాన్ని మించిపోయింది. ఆ రాత్రి ఆకాశం చీకటితో నిండిపోయింది. వాన కురుస్తోంది, మెరుపులు మెరుస్తున్నాయి. ఆరణ్య ఒంటరిగా ఉత్తర గోపురం వైపు నడిచాడు. ప్రతి అడుగు మరణానికి దగ్గరగా ఉన్నట్టే. గోపురం లోపల అతను చూసింది ఒక సాధారణ గోడ కాదు. అది ఒక రహస్య ద్వారం. ద్వారం తెరుచుకున్న క్షణం భూమి లోపల ఒక భయంకరమైన ప్రపంచం కనిపించింది. వేలాది ఎముకలు, రక్తపు మరకలు, చీకటిలో వెలిగే దీపాలు. మధ్యలో ఒక రాతి సింహాసనం. ఆ సింహాసనం వెనుక గోడపై ఒక శాసనం చెక్కబడి ఉంది. ఈ రాజ్యం అబద్ధాల మీద నిలబడింది. ఆ మాటలు చదివిన క్షణంలో ఆరణ్యకు అన్నీ అర్థమయ్యాయి. విక్రమదేవుడు నిజమైన రాజు కాదు. తన అన్నను హత్య చేసి సింహాసనం దోచుకున్నాడు. ప్రతి సంవత్సరం తన పాపాలను దాచేందుకు నిర్దోషులను బలిగా ఇచ్చాడు. వారి ఆత్మలే ప్రతి అర్ధరాత్రి అరుపులుగా మారాయి. అప్పుడే ఆరణ్య వెనుక నుంచి ఒక గొంతు వినిపించింది. నువ్వు కూడా నిజం తెలుసుకున్నావు. అది మహారాజు విక్రమదేవుడే. కాని ఈసారి ఆయన ముఖంలో అహంకారం లేదు, భయముంది. ఎందుకంటే ఆ రాతి సింహాసనం కంపిస్తోంది. ఎముకల నుంచి ఆత్మలు లేచాయి. ఆత్మలు విక్రమదేవుడిని చుట్టుముట్టాయి. అతని అరుపులు గోడలను కంపించాయి. గోపురం కూలిపోయింది. రాజ్యం వణికింది. ఉదయం విజయగిరి నిశ్శబ్దంగా ఉంది. విక్రమదేవుడు ఎక్కడా కనిపించలేదు. గోపురం అవశేషాల మధ్య నుంచి ఒకడే బయటకొచ్చాడు. ఆరణ్య ప్రజలకు నిజం తెలిసింది. అబద్ధాల రాజ్యం కూలిపోయింది. ఆరణ్యను కొత్త రాజుగా చేశారు. కాని ఈరోజు కూడా అర్ధరాత్రి వేళ ఉత్తర గోపురం దగ్గర ఒక స్వరం వినిపిస్తుంది. నిజాన్ని దాచిన రాజ్యం ఎప్పటికీ నిలబడదు.